పవర్ లేదా మీకు?
సార్ సార్ అది 111లో ఎలాంటి పర్మిషన్ చేయడానికి లేదు సార్.
మరి ఏం చేస్తున్నారు? అదే అండి, మరి మీరు ఏం చేస్తున్నారు?
సార్ అది మేము ఆల్రెడీ సార్ ఇప్పుడు
111లో ఎన్ని కన్స్ట్రక్షన్స్ ఉన్నాయి?
సార్ ఇప్పుడు సార్
వేలు, అవునా కదా? మరి ఎందుకు ఆపట్లేదు కన్స్ట్రక్షన్ మీ దృష్టికి వచ్చిన తర్వాత?
సార్ మేము ఆల్రెడీ ఆపాను సార్.
ఏం ఆపారండి? ఇగో ఈ కన్స్ట్రక్షన్ చూడండి, లేటెస్ట్ ఫోటోస్ ఇవ్వండి ఆయనకి.
Sir with in
You can seize the property, తెలుసా? అది మీకు ఉంది పవర్, మరి ఎందుకు సీజ్ చేయలేదు?
sir higher officer చెప్పండి సార్, హయ్యర్ ఆఫీసర్స్కి ఇన్ఫర్మేషన్ sir.
Higher officer మిమ్మల్ని శాలరీ తీసుకోమని చెప్తున్నాడా? భోజనం చేయమని చెప్తున్నాడా? బ్రేక్ఫాస్ట్ చేయమని చెప్తున్నాడా? ప్రతి పని చెప్పాడు కదా మీకు higher officer. Is it not your duty to discharge your statutory function? What are you doing then?
Sir tomorrow service.
ఏం టుమారో? రేపు పొద్దున బిల్డింగ్ సీజ్ అయిపోవాలి. రేపు పొద్దున బిల్డింగ్ సీజ్ అవ్వాలి, ఎల్లుండి ఫోటోగ్రాఫ్స్ చేయాలి, లేకపోతే ఇంటికి వెళ్ళిపోతారు మీరు. In compliance with order dated 16/10.
Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. మున్సిపల్ ప్లాన్ అధికారులకు హైకోర్టు చివాట్లు పెట్టిన మున్సిపల్ అధికారుల సమాధానం తీరు ఏ విధంగా ఉంది? కొంతమంది అధికారులు తమకే లే పై రాజకీయ ఒత్తులకు లొంగి అధికారుల పనితీరు ఇలా ఉంటుంది. మరి అధికారుల పనితీరు మారుతే గాని ఇలా హైకోర్టు నుండి వచ్చే తీర్పును మీరు కూడా శిరసా వహించాల్సి ఉంటుంది. అధికారులు మాకేమి లే అని అనుకుంటే వీడియో చూశారుగా, మరి ఇలానే ఉంటుంది. మారండి అధికారులు. ఇక ఇప్పటికైనా రాజకీయ ఒత్తిళ్లకు లొంగి మీరు పని చేయాల్సిన అవసరం లేదు. నీతి నిజాయితీగా పనిచేస్తే సమస్య ఉండదు. సమస్యల ఒక్కటే ఒత్తిళ్లకు లొంగకుండా మీ అధికారులు చెప్పిన అందులో న్యాయం ఉంటే సహకరించండి, అన్యాయం ఉంటే సహకరించకండి. లేకపోతే ఇలా కోర్టులో కూడా నిలబడాల్సిన అవసరం కూడా ఉండదు.
అమ్మాకు ఒక 3 నెలల నుంచి తిరుగుతున్నాం, ఏ మాట కట్టుకుంటా వచ్చేది, కట్టుకుంటా వచ్చేది, నిలబెట్టుకునేది.
సార్ గోపాల్ సార్, ఇప్పుడు మున్సిపల్ అధికారులు, బ్లూ కోట్ పోలీస్ అధికారులు వచ్చారు కదా ఇక్కడికి, మీ ఇంటి దగ్గరికి.
అవును.
ఎందుకు వచ్చారు, దేనికి వచ్చారు, దాని విషయము తెలపండి.
సార్, ఇది ఈ గోడ ఒకసారి గమనించండి. ఇక్కడ నుంచి రావాలా గోడ, ఈ గోడ ఈడొచ్చేసి ఈ కింది గోడ అనేది రాతి గోడ, ఇది రాతి గోడ, ఇది మా సొంత గోడ, ఇది రాతి గోడ. ఈ స్లాబ్ ఉంది చూడండి, పూర్తిగా తొక్కిచ్చేసినాడు నా ఇంట్లోకి, పూర్తిగా తొక్కించడం జరిగింది. ఈ గోడ వేరు, ఈ గోడ వేరు. ఇతనికి 45 అడుగులు మాత్రమే పొడవు. ఇతను మొత్తం పూర్తిగా తొక్కిచ్చేసినాడు. ఇంటి వెడల్పులో కూడా ఆ స్లాబ్ను నా ఇంటి స్లాబ్లోకి వేసినాడు. తర్వాత ఇది ప్లానింగ్ తీసుకునింది, ఈ గోడకు సంబంధం లేకుండానే పిల్లర్లు వేసుకునేటట్టుగా ప్లానింగ్ తీసుకున్నాడు. అంటే ఈ గోడ 80 ఏళ్ళ గోడ, ఇది పనికిరాదు.
మీరు అధికారుల దృష్టికి తీసుకెళ్లారా?
మేము స్టార్టింగ్లోనే మున్సిపల్ అధికారులకు మేము ఇది పనికిరాదు అని చెప్పి 2022లోనే మేము వాళ్ళకి తెలియపరిచినాం.
తెలియపరిచింటే వాళ్ళు ఏం చెప్పారు అధికారులు?
అధికారులు వాళ్ళు వచ్చినారు,
టౌన్ ప్లాన్ అధికారి ఏం చెప్పారు? మున్సిపల్ కమిషనర్ వారు ఏం చెప్పారు?
వాళ్ళు చూసుకున్నారు, వాళ్ళు మాట్లాడినారు, ఆయనకు సంబంధం చెప్పిపోయినారు. ఇది 80 ఏళ్ళ గోడ, ఇది ఈ ఇంటిదే గోడ, నువ్వు ప్లాన్కి విరుద్ధంగా ఉండవు అని చెప్పి ఆయనకు చెప్పినారు. అయినప్పటికీ కూడా వాళ్ళు పట్టించుకోలే. అతను పట్టించుకోలే. అతనికి ఉండే డబ్బు, ఆర్థిక బలం, రాజకీయ బలంతో అతను పట్టించుకోలే. పట్టించుకోకపోగా <clears throat> మళ్ళీ నా మీదనే స్టేషన్లో మళ్ళా కేవేట్ ఒకటి వేయడము, మళ్ళా తర్వాత వచ్చేసి మున్సిపల్ అధికారులకు చెప్పి చేయడం జరిగింది. నాకు గత్యంతరం లేని పరిస్థితిలో హైకోర్టుకు పోయి రిట్టు వేయాల్సి వచ్చింది. రిట్టు వేసిన తర్వాత సంబంధిత కమిషనర్ గారు పరిశీలించి ఈ కట్టడం అక్రమ కట్టడం అని చెప్పి ఒక ప్రొవిజనల్ ఆర్డరు మరియు కాయపరచు ఆర్డర్ను పాస్ చేశారు. అప్పటి నుంచి ఈ పనిని నిలబెట్టడం జరిగింది. కానీ ఈ మధ్యకాలంలో మళ్ళీ ఆయన పని స్టార్ట్ చేయడం మొదలుపెట్టాడు. కానీ హైకోర్టుకు మాత్రం పోవడంలో ఆయన హక్కు ఉంటే హైకోర్టుకు పొమ్మని మేము చెప్తా ఉంటాం. హైకోర్టుకు పోడు. ఇక్కడిక్కడనే అతను నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నము, నా మీద దౌర్జన్యం చేసే ప్రయత్నము, ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టాలనే ప్రయత్నం చేస్తూ ఎదురుగా సీసీ కెమెరాలు కూడా బిగించాడు. నేను ఎక్కడికి పోయేది గమనిస్తూ, ఎక్కడ చేసేది గమనిస్తూ చూస్తున్నాడు. సో కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి కమిషనర్ గారు నాకు ప్రాణహాని ఉంది, మీరు దయచేసి ఓసారి మళ్ళీ ఇచ్చేసి కోర్టు ఎట్లా తీర్పిచ్చినా నాకు సమ్మతమే, కోర్టు ప్రకారం న్యాయం ఎట్లుంటే అట్లా చేయండి, వాళ్ళు కోర్టుకే పొమ్మని చెప్పమని చెప్తాను. చూడండి, ఇక్కడ కూడా గోడ ఎట్లా ఉందో ఒకసారి చూడండి, ఇక్కడ చూడండి.
చూడండి, ఇది పూర్తిగా తొక్కిచ్చేస్తున్నాడు స్లాబ్ లైక్ మొత్తం కంప్లీట్. అంటే ఈ గోడ నేను పగలగొట్టి తీసేసిన మరుక్షణం ఇది పనికి రాకుండా పోయింది, ఇల్లంతా చీలిపోయింది, స్లాబులు కిందికి దిగినాయి, సపోర్ట్ అంతా కిందికి దిగింది. ఇప్పుడు ఈ గోడ నేను తీసిన మరుక్షణం, ఈ గోడ పగిలిపోయిన మరుక్షణము ఈ స్లాబ్ ఎక్కడ ఉంటుంది? నా ఇంట్లో ఉంటుంది. కాబట్టి మీరు గమనించాలా, ఇది పగలగొట్టేస్తే నా ఇంట్లో ఉంటుంది ఈ స్లాబ్. ఇదంతా పగిలిపోయింది, అంతా పగిలిపోయింది. ఇదంతా సిమెంట్ అలకబడింది. ఈ సిమెంట్ అంతా స్లాబ్ అంతా చీలిపోయింది, స్లాబ్ అంతా చీలిపోయింది.
మీరు తారువారు పట్ట వేయడం కారణం ఏమంటారు దీనికి? ఇప్పుడు
ఇదంతా స్లాబ్ అంతా కారిపోయింది, పగిలిపోయింది ఇదంతా.
పగిలిపోయింటే మీరు తాత్కాలికమే మీరు ఆడ తారుమారు పట్ట వేసినారు.
ఈ వాళ్ళందరూ ఇది తీసుకున్నారు, వాళ్ళు కూడా చెప్పాలా చిన్నగా చెప్పాలా? ఇదంతా గోడలు చూడండి చీలిపోవడం, ఇది తట్టుకోదు. ఇది చెప్తానండి, 80 ఏళ్ళ గోడలు ఇవి తట్టుకోవు. చూడండి మీరు ఒకసారి గమనిస్తే నా గోడకు నా ఇల్లు వాకిలి పడదు. ఇది వేసుకోవాలి నేను, ఈ చిలుకు పడదు. చూడండి రెండింటికి డిఫరెన్స్ చూడండి, చిలుకు పడుతుంది చూడండి. ఆ ఇది రావడం వల్ల ఈ చిలుకలు పడడంలా. చూడండి ఓసారి గమనించండి గోడ, ఓసారి చూడండి ఎట్లా గోడ చీలిపోయిందో. ఇది చీలిపోవడం వల్ల ఈ దాలబంద్రం కిందికి దిగింది. దీని గుండా కొనాముద్ర ఇట్లా వచ్చేసి ఈ గూడిలో బండలు చూడండి, గూటి బండ కిందికి తక్కువ దిగిపోయింది. ఈ సపట పక్క కిందికి దిగింది, ఈ సపట కిందికి దిగిపోయింది. స్లాబ్ అంతా నెరగ్గింది. ఒక చెంబు నీళ్లు పోస్తే చాలు, ఒక బిందెతో నీళ్లు పోస్తే మొత్తం అంతా కారుతుంది. ఆయన నాకు ఏం కట్టిస్తాడు?
ఒకసారి ఇది గమనించండి. ఇది తుమ్మట్టి గోడ. ఇది వచ్చేసి తుమ్మట్టి గోడ. ఇది పూర్వకాలపు గోడ. ఏదో పెద్దోళ్ళు పైన ఆయన తొక్కించుకోవడానికి ఒప్పుకున్నారే కానీ కింద నుంచి అయిందేం ఇది గోడేం కాదు. ఇది తుమ్మట్టి గోడ, బెచ్చలతో కట్టినటువంటి రాతి గోడ. ఈ రాతి గోడలోకి ఈ రకంగా పిల్లర్ దించాడు పూర్తిగా. ఇట్లా పూర్తిగా పిల్లర్ దించి పైన కూడా పిల్లర్ దించి స్లాబ్ కూడా వేసేసినాడు. ఇది ఎంత మాత్రం తట్టుకోదు. ఈ విషయాన్ని నేను అనంతపురం వారి కమిషనర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి తెలియపరిచిన అప్పుడే. దాని తర్వాత నేను వాళ్ళ హైకోర్టు వాళ్ళు వచ్చేసి
భద్రమ్మ.
ఇది ప్రొద్దుటూరు కమిషనర్ వారికి మరియు అనంతపురం వారికి ఇవ్వడం జరిగింది. తర్వాత అయ్యా ఎంత మాత్రం ఈ గోడ తట్టుకోదని చెప్పి నేను అడ్డం పడినా. అయినప్పటికీ కూడా నా మాట ఖాతరు చేయకపోగా మళ్ళీ ప్రొద్దుటూరు కోర్టులో principal junior civil judge court ద్వారా నాకు ఒక నోటీస్ పంపించడం జరిగింది. దీని తర్వాత నేను నాకు గత్యంతరం లేని పొజిషన్లో ఎస్పీ గారికి కంప్లైంట్ చేశా, కానీ పట్టించుకోవాలా. గత్యంతరం లేని పరిస్థితిలో నేను హైకోర్టుకు పోయి రిట్ వేయాల్సి వచ్చింది. రిట్ పిటిషన్ ద్వారా హైకోర్టులో నేను ఒక రిట్ వేసిన. రిట్ పిటిషన్ ద్వారా వెంటనే అప్పటి కమిషనర్ గారు వెంటమ్మడే ఒక ఆర్డర్ పాస్ చేశారు. ఈ ఆర్డర్ పాస్ చేసినారు. ఒక సంవత్సరం నుంచి పని కూడా నిలబడి ఉంది. 7 రోజులలో ఒక ప్రొవిజనల్ కాయపరచు నోటీసు ఏర్పాటు చేయడం జరిగింది. కాయపరచు నోటీసు అని చెప్పి 7 రోజులలో మీరు కూలగొట్టుకోవాలా, లేదంటే మేము ఒక ఆర్డర్ పాస్ చేయడం జరిగింది ఆయన. కాబట్టి ఇప్పుడు కమిషనర్ మారిన తర్వాత వచ్చిన కమిషనర్ని బట్టి పదే పదే మళ్ళీ పని స్టార్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఎంత మాత్రం కోర్టుకు పోవడంలా వాళ్ళ ఆస్తి కోసం కానీ వాళ్ళ ఇది కోసం కానీ వాళ్ళ కోర్టు ప్లాన్కి విరుద్ధంగా జరుగుతుంది. కాబట్టి తగు చర్యలు తీసుకొని కమిషనర్ గారు ఈ పనిని నిలబెట్టి తర్వాత వాళ్ళకు కోర్టులో ఎట్లా ఉంటే కనుక వాళ్ళు అట్లా చేయమనంటే దౌర్జన్యం మాత్రం చేయకూడదని చెప్పి మేము మీకు తెలియపరుచుకుంటాను. ఇది రాతి గోడ, ఇది రాతి గోడ, తుమ్మటి గోడ, ఇది తుమ్మటి గోడ. నన్ను ముందు అబ్జెక్షన్ చెప్తే నేను పిల్లర్ వేసుకోవాలా, ఈ గోడ పనికిరాదంటే నేను గరాడాలు వేసుకున్నా.